ప్రభుత్వ ఆసుపత్రిలో కాంగ్రెస్ నాయకుల ఇష్టారాజ్యం. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రిలో కొందరు కాంగ్రెస్ నేతలు ఎమ్మెల్యే పేరు చెప్పి వసూళ్లకు పాల్పడుతున్నారని బీజేపీ, బీఆర్ఎస్ నాయకులు ఆరోపించారు. బుధవారం బీజేపీ మండల అధ్యక్షుడు నరసింహులు, బీఆర్ఎస్ నేత సతీష్ మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల కోడ్ అమలులో ఉండగా కాంగ్రెస్ నేతలు ఆసుపత్రి సిబ్బందితో సమావేశం పెట్టారన్నారు. ఆసుపత్రి సూపర్వైజర్ సాయిబాబా అవుట్సోర్స్ సిబ్బంది నుండి డెబ్బై వేలు వసూలు చేశారని ఆరోపించారు.
దగ్గర పెట్టుకోట కన్నుడు
ఎలక్షన్ కోడ్ల పక్కకు మైక్ పట్టుకొని నాగం గోపికృష్ణ మాట్లాడుతున్నాడు.
నువ్వు అడ్డం కూడా పెట్టకు. జర మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
ఏ ఏ హోదాతోటి మాట్లాడు? సూపరింటెండెంట్
ఎలక్షన్ కోడ్ల నాగం గోపికృష్ణ, కుర్మ సాయిబాబా హాస్పిటల్లో మీటింగ్ తీసుకున్నారు.
సూపరింటెండెంట్
సిబ్బందితో
ఏ కారణంతో వాళ్ళు మీటింగ్ తీసుకున్నారు?
సూపరింటెండెంట్ ఆధ్వర్యం
అఫీషియల్ మీటింగ్ ఇది. సూపరింటెండెంట్ గారు ఉన్నారు పక్కకు, సిబ్బందితో సహా తీసుకున్నారు.
సిబ్బందితోనా?
ఏ అధికారంతో తీసుకున్నారు వాళ్ళు?
ఏ ఏ డేట్ అది?
కమిటీలో ఏప్రిల్ పదిహేడు పదహారు ఉంది.
సూపరింటెండెంట్ ఉన్నాడు అలా?
సూపరింటెండెంట్ ఉన్నాడు, ఆయన ఆధ్వర్యంలోనే జరుగుతుంది. హెడ్ నర్సులు ఉన్నారు, స్టాఫ్ అంతా ఉన్నారు.
చైర్మన్, హాస్పిటల్ చైర్మన్ ఎమ్మెల్యే ఉంటాడు కదా.
హాస్పిటల్ వీళ్ళు అదే ఎమ్మెల్యే ఏమన్నా అంటే మేము అదే ప్రశ్నించినాం. సురేందర్ గారు అడిగారు, ఈయన కూడా అడిగిండు, అవు సార్ నేను వస్తాను మరి నన్ను కూడా అట్లనే పిలుచుకుంటారా అని అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏ లేదు సార్ ఎమ్మెల్యే మనుషులం అని చెప్పారు సార్ అని అన్నారు.
అవును.
ఎమ్మెల్యే మనుషులం అని అన్నాం సార్, వాటర్ ఇయ్యడానికి దానికి వచ్చినాం సార్ అని చెప్పి వాళ్ళు మీటింగ్ తీసుకున్నారు. తీసుకున్నారు, వచ్చారు, పోయారు, నమస్తే చెప్పాలి. మీటింగ్ అయినాక పోయి పర్సనల్ ఏదైనా ఉంటే మాట్లాడాలి, కానీ మైక్ పట్టుకొని స్పీచ్ మాట్లాడడానికి గల కారణం ఏంటంటే డ్యూటీ కోసము అరవై వేల రూపాయలు.
కూడా అయిపోవాలి. మాట్లాడు, చెప్పు, విషయం చెప్పు,
ఆ సబ్జెక్ట్ ఎంత చెప్పు.
విషయం చెప్పి.
ఇది ఏంటంటే అరవై డెబ్బై వేల రూపాయలు వీళ్ళు ఇచ్చిరట.
ఆ,
ఎవరికంటే డ్యూటీ కోసం అట.
ఉమ్,
పాపం వాళ్ళకి వచ్చేదే ఎనిమిది తొమ్మిది వేలు పదివేల జీతము, దానికి డెబ్బై వేల జీతం, డెబ్బై వేలు లంచం తీసుకున్నారు.
ఉమ్.
అది ఎమ్మెల్యే పిఏలకి ఇవ్వాలన్నట, ఎమ్మెల్యేకి ఇవ్వాలని చెప్పి వీళ్ళ ఆరోపణ. వీళ్ళు చెప్పిర్రు అన్నట్టు. చెప్పి వాళ్ళతో ఆరేడు మంది దగ్గర వసూలు చేసారు. ఎంత అరవై వేలు డెబ్బై వేలు వసూలు చేసారు. అట్లా ఏడు మందితో చేసారు. వాళ్ళకి జీతాలు ఇచ్చేది వీళ్ళు. హాస్పిటల్లో డ్యూటీ పేరు మీద అటెండెన్స్ వేయించుకొని వాళ్ళ సొంత ఇళ్ళల్లో పని చేయించుకుంటారు.
తీసుకున్నది ఎవరు?
తీసుకున్నది సాయిబాబా, వీళ్ళు ఎమ్మెల్యే అనుచరులమని వాళ్ళు ఓలోళ్ళు ఉన్నారు పార్ట్నర్లు. ఇంకా గోపికృష్ణ, కుర్మ సాయిబాబా ఓలోళ్ళు ఉన్నారు ఇంకా ముగ్గురు. వేల రూపాయలు మేము ఇచ్చినాం సార్ అని స్వయంగా వాళ్ళే చెప్పారు పాపం పిల్లలు.
దేనికి ఇచ్చి
వాళ్ళకు ఉద్యోగం కొరకు లోపల మీకు పర్మనెంట్ చేపిస్తాము, ఎమ్మెల్యే గారికి పోతాయి, ఎమ్మెల్యే పిఎల్ఎని చూసుకోవాలి, మేడంను చూసుకోవాలి అని చెప్పి డెబ్బై డెబ్బై వేలు ఆరు మంది ఇచ్చారు.
ఉద్యోగం? ఉమ్. తీసుకోరా ఇప్పుడు?
డబ్బులు ఇచ్చినట్టు కనిపిస్తారు కానీ
వాళ్ళు స్వయం
ఆ? పని చేయండి అంతే. వాళ్ళ పర్సనల్ పనులు, మీ మీ పనులు చేసుకోండి, దవాఖాన పనులు చేయండి.
హలో, మళ్ళీ ఒక్కసారి చెప్తాను,
వన్
మళ్ళీ దగ్గర పెట్టు.
ఫోన్ చేసిన ఆడికి ఆయన దగ్గరికి పోకండి, ఓకేనా? ఏమంటే ఎమ్మెల్యే దగ్గర పిలిపిస్తా లక్ష్మణ్ సార్ని, ఎక్కువ నాటకాలు చేస్తే.
ఎవరు వాయిస్?
ఇప్పటిదాకా వేరు, ఇప్పుడు వేరు ఇక, సరేనా? మీ పని మీరు చేసుకోండి మంచిగా.
ఎవరు అది?
ఇది ఒకటి.
అది ఎవరు మాట్లాడింది?
ఉం?
ఎవరు అది?
ఆ సాయిబాబా సూపర్ అంటే మేడం అన్నది డైరెక్ట్.
ఆశ్రమంలో సాయిబాబా.